పాపానికి ఉన్న శక్తి ఏమిటో తెలుసా? పాపం పట్టుకుంటుంది. పాపం పట్టుకుంటుందండి. ఎంత పట్టుబట్టిదో తెలుసా? ఆ పాపం యొక్క ఫలితం భూమి మీద నెమ్మది ఉండదు, చచ్చాక నరకం. ఆడికి తీసుకెళ్లేదాకా పట్టుకుంటుంది పాపం. పాపాన్ని తక్కువ అంచనా వేయొద్దు, పాపంతో చేతులాడొద్దు. పాపాన్ని తక్కువ అంచనా వేయొద్దు. ఏముందిలే అనుకుంటారు కొంతమంది. అనుకో, ఏం పోయింది, ఎన్నాళ్ళు ఉంటావు, అర్థమైద్దిగా తర్వాత అయినా నీకు నా సోపేందో. దేవునికి స్తోత్రం. పాపం పట్టుకుంటుందండి. ఆ మాట బైబిల్లో ఉంది, మీ పాపము మిమ్మును పట్టుకొనును అని రాసుంది. ఇంకొకటి తెలుసా? పాపం వాకిట్లో పాములాగా పొంచుంటదని కూడా రాశాడు. చేయాల్సినటువంటి సత్క్రియలు మనం చేయకపోతే, చేయాల్సిన సత్క్రియలు మనం చేయకపోతే వాకిట్లోకే వచ్చి ఉంటుందంట పాపం. కొంతమంది నా దగ్గరకు వచ్చి, అన్నా నాకు ఊరక పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, పాపపు తలంపులు వస్తున్నాయి, పాపపు ఆలోచనలు వస్తున్నాయి, పాపపు క్రియలు చేయాలనిపిస్తుంది, దేవుణ్ణి దూషించాలనిపిస్తుంది, నాకేందో ఊరక ఈ ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి అని అడిగిన వాళ్ళు ఉన్నారు నన్ను. అప్పుడు నేను చెప్పాను, ఏం చెప్పాను తెలుసా? మంచి సలహా ఒకటి చెప్పా, ఖాళీగా ఉండవాకని చెప్పా. దేవునికి స్తోత్రం. ఏం చేయవాకు? ఖాళీగా ఉండవాకు. సత్క్రియ చేయని ఎడల, నువ్వు చేయాల్సినటువంటి సత్క్రియలు, మంచి పనులు ఏదో ఒకటి కల్పించుకొని నువ్వు బిజీ షెడ్యూల్లో ఉండాలి. నువ్వు ఖాళీగా కూర్చొని దీర్ఘాలు తీసావనుకో, అది వాకిట్లోకే వచ్చి పొంచి ఉంటుందంట. ఏంటిది అది? పాపం. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఆల్రెడీ ఇప్పటికి కొంతమందికి అనుభవం ఉంది. ఏ పని పాట లేకుండా బెడ్ మీద ఊరక పండుకొని తర్రే తర్రే అని ఆలోచిస్తా ఉండు నువ్వు. నీకేం తలంపులు వస్తాయో చెప్పు నాకు. చెడిపోయిన తలంపులు వస్తాయా, మంచి మంచి ఆలోచనలు వస్తాయా? చెడిపోయినయే వస్తాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. యథార్థవంతులు జెంట్స్ అట్నే ఉంచండి. మీరు ఏందమ్మా మీరు అమ్మా? మరి ప్రతి ఒక్కరికి ఆ శోధన. ఏ పని లేకుండా ఖాళీగా ఉండి ఉండు నువ్వు, ఊరకుండు, ఏం ఆలోచనలు వస్తాయి చూడు. సత్క్రియ చేయని ఎడల వాకిట్లో పాములాగా పొంచి ఉంటదట పాపం. ఏమన్నా తెలుసా? రా, ఖాళీగా ఉన్నట్టున్నావుగా నన్ను కలుసుకో, ఖాళీగా ఉన్నట్టున్నావుగా నన్ను పిలు అని పాపం వాకిట్లో ఉండి పిలుస్తుందట.
ఆ మాట నేను చెప్పలా, ఆదికాండం నాలుగో అధ్యాయము ఏడో వచనంలో దేవుడే, సాక్షాత్తు దేవుడే చెప్పాడు. నీవు సత్క్రియ చేసిన ఎడల నీ తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. వాకిట్లో ఉన్న పాపం నీ దగ్గరకు రావడానికి ఎంతసేపు అయ్యా పెద్ద మనిషి? బాయ్, వాకిట్లో ఉన్న పాపం నీ దగ్గరికి రావడానికి ఎంతసేపు? ఊరి గవిన్లో ఉంటే ఓయబ్బా అది వచ్చేటప్పటికి టైం పట్టిద్దిలే, ఈ లోపు నేను లేచిపోతాను అనుకోవచ్చు. వాకిట్లోకి వచ్చిన పాపం ఇంట్లో రావటం ఎంతసేపు? వాకిట్లో ఉన్న పాము లోపల గదిలో ఉన్న నీ దగ్గరకు వచ్చి నిన్ను కాటేయటం ఎంతసేపు? అది చెప్పాడు ఇక్కడ వాక్యంలో. ఖాళీగా ఉంటే, సత్క్రియ చేయకపోతే వాకిట పాపం పొంచి ఉంటుంది. పాపం యొక్క లక్షణం పొంచి ఉంటుందట అది. రెండవది, మీ పాపము మిమ్మును పట్టుకొనును అన్నాడు. చూడండి సంఖ్యాకాండం ముప్పై రెండు ఆ వచనం చదువు.
ఇరవై మూడవ వచనం. మీరు
సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడు వచనం చూడు.
మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును.
అని తెలుసుకొనుడి. పాపానికి ఉన్న లక్షణం ఏంటో తెలుసా? అది పట్టుకుంటదే. అది పట్టుబట్టిందా ఆ పాప బంధకాలలో నుంచి విడుదల పొందటం అంత తేలిక కాదు. ఇప్పుడు ఆ పాపాల నుంచి బయటపడటానికే పాప నానా బాధలు పడుతుంది జనం బయట. తల నీలాల దగ్గర నుంచి కాళ్ళకి చెప్పులు లేకుండా పడాల్సిన పాటలన్నీ పడుతున్నారు. ఎందుకు? ఎందుకయ్యా ఈ బాధ అంటే పాపాల నుంచి బయటపడటానికయ్యా. ఎందుకమ్మా ఈ బాధ? పాపాలన్నీ కడిగేసుకోవటానికయ్యా. ఎందుకు ఇన్ని యాత్రలు? పాపాలు కడిగేసుకోవటానికి. అందరికీ ఉంది పాపాన్ని గూర్చిన స్పృహ. అందరి స్వాపాదే. ఈ పాపాల నుంచి పాపాలు వదిలించుకోవాలి, ఈ పాపాల నుంచి బయట ఏ వదిలించుకోకపోతే ఏమైంది, బయట పడకపోతే ఏమైంది అంటే పట్టుకుంటాయి. మనం ఏమనుకుంటాం, నీళ్ళలో మునిగినట్టు పడిపోయినాయి అనుకుంటాయి. అడిగిపోయేది ఎర్రి పుచ్చకాయలో చేదే పోదు, కాకరకాయలో చేదే పోదు నీళ్ళలో ముంచి లేపితే. మనలో పాపం ఎట్టబోయిద్ది? పాపం పోవాలంటే ఒకే ఒక్క మందు ఉంది, అది యేసు రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన
రక్తము, నిష్కలంకమైన రక్తము,
యేసు రక్తము
రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
ఆమేన్. హల్లెలూయా. అమూల్యమైన యేసు రక్తముతోనే ఆ పాపం నుంచి విడుదల పొందగలం. ఇంకా ఏం చేసి కూడా పోవు పోవు పోవమ్మా. ట్రై చేసి చూడు, తిప్పలబడు, పడ్డావు ఇప్పటిదాకా, పోవు. పావు, నిజంగా పావు. ఇప్పుడు మేమేం కాదనలేదు అన్నట్టు చూస్తున్నారు, నిజంగానే పావు. మరి పోకపోతే ఏం జరిగిద్ది? పాపాలు కడగబడకపోతే, పరిశుద్ధ పరచబడకపోతే, మన జీవితాలు శాపం నుండి విడుదల పొందకపోతే ఏం జరిగిద్దో చెప్పనా? చచ్చాక నరకం సంగతి అటుంచి బ్రతుకొక నరకంగా మారిద్ది. అశాంతి, వేదన, దుఃఖము, భయము అన్నీ ఆవరిస్తాయి. ఏనాడైతే రెండు వేల రెండవ సంవత్సరం ఏప్రిల్ పదిహేడున నేను బాప్తీసమం పొంది పాపాలన్నీ కడిగేసుకున్నానో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇక దాన్ని గూర్చిన భయం లేదు నాకు, ఇక ఆ స్పర్శే లేదు. అంతకుముందు అమ్మో ఫలానా దగ్గరికి పోయేస్తే పాపాలు పోతుంటే ఆడికి పోయి ఇంటికి వస్తానా, పాపాలు పోయినాయి అన్న నిశ్చయిత ఉండదు. మళ్ళా డౌటు, మొత్తం పోయినాయో ఇంకా ఉండయో, పోనీ ఇదేదో బాగుందంటగా ఇక్కడికి పోయి మునిగితే పోతాయి అంట, కానీ మళ్ళీ ఇంకో చోటకి పోయేది, ఆడ మునిగేది, మళ్ళీ అక్కడ డౌటు, అక్కడ నుంచి ఇంటికి వచ్చినాక మొత్తం పోయినాయి ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని. ఇక ఏదన్నా చూడు, పోయినాయి నా పాపాలన్నీ కడగబడ్డాయి, నేను పరిశుద్ధుణ్ణయ్యాను, పరిశుద్ధురాలయ్యాను అన్న నిశ్చయత మనకి మిగిలిన మార్గాల్లో లేదు. ఉంటే చెప్పు నాకు, లేదు. ఎంత షో చేసినా పైకి లోపల కొట్టుకుంటానే ఉంటుంది గుండె, పాపాన్ని గూర్చిన స్పృహ. ఎందుకంటే దాని పట్టు మన మీద పనిచేస్తా కనపడతానే ఉంటుంది దాని ఎఫెక్టు.
అవునండి, కొంతమంది రహస్యంగా కొన్ని తప్పులు చేస్తారు, రహస్యంగా చేస్తారు. సడన్గా వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఏదో ఒకటి అయిద్ది, వాళ్ళకు వాళ్ళ బిడ్డలకి ఏదో ఒకటి ఎఫెక్ట్ అయ్యిద్ది. వెంటనే వాళ్ళకి ఏం గుర్తొచ్చిందో తెలుసా? నా పాపమే నా బిడ్డకి తగిలింది, నా పాపమే నా కుటుంబానికి తగులుతుంది, నా పాపమే నా ఇంటికి శాపమైంది అనిపించిద్దా? అనిపించదా? అను అనుకుంటారా అనుకోరా? అదే యేసు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొందు, ఆ డైలాగే ఉండదు నీకు. ఉండదా? ఆ డైలాగే ఉండదు ఇక నీకు. ఎందుకు? ఎందుకంటే యేసు ప్రభు స్పష్టంగా నా పాపాలు మోసినట్టు చరిత్ర ఉంది. యేసు ప్రభు నా పాపాలకు ప్రాయశ్చిత్తార్థ బలిగా తన్ను తాను అప్పగించుకున్నట్టు సాక్ష్యముందే. అంతేకాదు, ఆయన రక్తంలో కడగబడిన తర్వాత పాపం నుండి విడుదల వచ్చినటువంటి, రక్షణ వచ్చినటువంటి అనుభూతి కూడా ఖచ్చితంగా మనకు కలిగిద్ది. దాని పేరే రక్షణానందం. ఏం పేరు? ఆ నాట్యమాడేను నాంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నాంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల
సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
దేవునికి మహిమ. ఎంతమందికి ఆ నిశ్చయిత ఉందండి? అన్నా, నేను బాప్తిస్మం పొందిన తర్వాత నాకు రెండు అర్థమైనాయి. నా పాపాలు పోయినాయి అనే సంగతి నా ఆత్మకు అర్థమైంది. అండ్ దాని విడుదల, రక్షణ ఆనందం కూడా నేను అనుభవిస్తున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అది ఎన్ని చేతులు లేచినాయో చూడండి. నేను రెండు చేతులు ఎత్తి చెప్తాను. నా రక్షణ నిశ్చయం అండి, నా రక్షణ నిశ్చయం. పాపము యొక్క బలము మీద, పాపం యొక్క బలము విరగొట్టబడింది. నా ప్రభు దాని నుంచి నన్ను రక్షించాడు. స్తోత్రం.